ఏంది? ఏమైందిరా ఇంత లేటా రా రావడానికి?
అరే వస్తన్నా కదా, అంత తొందర ఎందుకు? పోయేది అవ్వగారింటికే కదా, పోతున్నావు కదా, ఇంకెందుకమ్మాయి తొందర?
ఇప్పుడు బైక్ తీసుకొని వచ్చినవా లేదా?
బైకు తీసుకొని వచ్చినా గాని నాకెందుకో నిన్ను పంపించుడు ఇష్టం లేదు.
మళ్ళీ రేపు వస్తా అన్నా కదా.
రేపు ఎప్పుడు వస్తావు, ఏం కథ? నిన్ను చూడకుండా నేను ఎట్లుండాలి చెప్పు.
ఈరోజు చూసినావు కదరా, ఇక రేపే కదరా నేను వచ్చేది, రేపు కూడా చూస్తావు.
అదే గాని నైటు నువ్వు ఉండవు కదా, అట్లా అంటన్నా. నాకు నీతోటి టైం స్పెండ్ చేయంది మనసున పట్టది, తినబుద్ధి కాదు.
అవన్నీ పిచ్చి పిచ్చి వేషాలు ఏకు, అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వే కదా మా అమ్మోళ్ళ ఇంటికాడ దింపుతానన్నావు. ఇంకేంది, మళ్ళా కాసేపేనాయే నేను ఉండేది, మళ్ళా పొద్దున వచ్చేస్తా.
పొద్దున రాకపోతే నీతోటి మాట్లాడ శ్వేత నేను, అర్థమవుతుందా?
వస్తా అని చెప్తున్నా కదా.
నాకెందుకో నిన్ను పంపించాలని లేదు, నిన్ను వదిలిపెట్టి నేను ఉండను శ్వేత.
ఏ పిచ్చ, గిటు చూడు.